రెండవ దిన వృత్తాంతముల గ్రంథము 20వ అధ్యాయము 26వ వచనం. ఇది అయిన తరువాత మోయాబీయులను అమ్మోనీయులను మోయోనీయులలో కొందరు దండెత్తి యెహోషాపాతు మీదికి వచ్చిరి. అంతలో కొందరు వచ్చి సముద్రము ఆవల నుండి సిరియనుల తట్టు నుండి గొప్ప సైన్యం ఒకటి నీ మీదికి వచ్చుచున్నది, చిత్తగించుము. వారు హససోన్ తామారు అను ఎన్గేదిలో ఉన్నారని యెహోషాపాతునకు తెలియజేసిరి. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనసు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా యూదా వారు యెహోవా వలని సహాయమును వేడుకొనుటకై కూడుకొనిరి. యెహోవా యొద్ద విచారించుటకు యూదా పట్టణములన్నింటి నుండి జనులు వచ్చిరి. 26వ వచనము చదువుతాను. నాలుగవ దినమున వారు బెరాకా లోయలో కూడిరి. అక్కడ వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినందున నేటి వరకును ఆ చోటికి బెరాకా లోయ అని పేరు. ఈలాగున యెహోవా వారి శత్రువుల మీద వారికి జయము అనుగ్రహించి వారిని సంతోషపరచెను. యెహోషాపాతు అనే రాజు మీదికి మోయాబీయులు, అమ్మోనీయులు, మోయోనీయులు చాలామంది యుద్ధానికి వచ్చినప్పుడు ఆయన చేసిన పని ఏమిటంటే, సముద్రము ఆవల నుండి సిరియనులు దండెత్తుకొని వస్తున్నారు అని చెప్పినప్పుడు ఆయన హససోన్ తామారు అను ఎన్గేదిలో ఉంటూ యెహోషాపాతుకి సమాచారం చెప్పినప్పుడు ఆయన భయపడి యెహోవా యొద్ద విచారణ చేయుటకు మనస్సు నిలుపుకొని అని వాక్యం సెలవిస్తుంది. యెహోవా యొద్ద విచారణ చేయుటకు మనస్సు నిలుపుకొని అని అంటే యెహోషాపాతు రాజుగారి మీదికి శత్రువులు చాలామంది యుద్ధానికి వచ్చారు. యుద్ధానికి వచ్చినప్పుడు యెహోషాపాతు రాజు లేక రాజులు చేసే పని ఏమిటంటే వారి వైపు సైన్యం ఎంతుందో తెలుసుకుంటారు. కాల్బలం కానీ, అశ్వబలం కానీ, గజబలం కానీ ఇవన్నీ కూడా ఆ వైపున ఎంత ఉన్నారో తెలుసుకొని ఈ వైపున కూడా అంత సైన్యాన్ని కూడగట్టుకొని వారితో యుద్ధం చేయటానికి సిద్ధపడతారు.
యెహోషాపాతు ఆ రాజు సైన్యము చిన్నది, ఆ రాజు మీదికి యుద్ధానికి వచ్చిన సైన్యము పెద్దది. మోయాబీయులు, అమ్మోనీయులు, మోయోనీయులు, సిరియనులు పెద్ద దండు యుద్ధం చేయటానికి వచ్చారు. అప్పుడు ఆయన చేసిన పని ఏమిటంటే, తాను భయపడి యెహోవా యొద్ద విచారణ చేయుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలెనని చాటింపగా, భయపడి యెహోవా యొద్ద విచారించటానికి మనస్సు నిలుపుకొని అనని. కొన్ని పర్యాయాలు మనకు వచ్చిన ఇబ్బందులను బట్టి మన మనస్సు పరిపరి విధాలుగా మారుతూ ఉంటుంది. చాలామంది మనస్సు నిలకడగా ఉండదు. ఎంతోమంది అంటారు, నా మనస్సు బాగలేదు, నా పరిస్థితులు సరిలేవు కాబట్టి నా మనస్సు నిలకడగా లేదు. మనమంటాం ప్రార్థన చేయని. ప్రార్థన చేసేటందుకు కూడా నా మనస్సు అంగీకరించడం లేదు. ఈ విధంగా మనకొచ్చిన సమస్యల్ని బట్టి మన మనస్సు పరిపరి విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఈ మధ్యన ఒక ఆయన అప్పులు ఎక్కువైపోయి అప్పులు తీర్చలేక ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని అంటారు. అప్పులు చేసేటప్పుడు తన మనసు అప్పులు ఎక్కువయ్యాయి అని చెప్పలే. అయితే అప్పుల వాళ్ళు తన ముందు నిలబడినప్పుడు నా అప్పులు ఎక్కువయ్యాయి, తీర్చలేను. దానికి పరిణామం ఏమిటంటే ఆయన మనసు చెప్పేది చనిపోతేనే మేలని. చాలా పర్యాయాలు మన మనస్సు నిలకడగా ఉండదు. మన మనుషులం భూమి మీద జీవిస్తూ ఉన్నాము. ఎంతోమంది మనకు మిత్రులు ఉంటారు, ఎంతోమంది శత్రువులు ఉంటారు, ఎంతోమంది మేలు చేసేవారు ఉంటారు, ఎంతోమంది కీడు చేసేవారు ఉంటారు. ఎన్నో పర్యాలు మనం భయపడుతూ ఉంటాము. ఎన్నో పర్యాలు మన జీవితం ఎలాగా, ఈ సమస్యని పరిష్కరించుకోవడం ఎలాగా అనే ఒక పెద్ద ప్రశ్న మన ముందు నిలబడుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం భయపడుతూ ఉంటాం. చాలామంది జీవితాలలో భయం, భయం, భయం అనేది మనిషిని భయపెడుతూ ఉంటుంది. ఇలాంటి భయం కలిగినప్పుడు మనం చేసే పని ఏమిటంటే, మన మనస్సు మనకు ఆలోచన ఇచ్చినట్టుగా మనం చేస్తూ ఉంటాం.
అయితే యెహోషాపాతు రాజు, యుద్ధం అంటే మీకు తెలుసో తెలీదో, యుద్ధానికి వెళ్ళేటటువంటి వ్యక్తి తిరిగి వెనక్కి వస్తాడో లేదో తెలియదు. యుద్ధంలో తన చెయ్యి పోతుందో, చెవి పోతాదో, కాలు పోతాదో, లేక ఏమైతుందో, చచ్చిపోతాడో తెలియదు. ఆ రీతిగా యుద్ధానికి వెళ్ళే వ్యక్తి తన జీవితము నిఖరమైనది కాదు, చనిపోవచ్చు. ఆ పరిస్థితుల్లో ఆ యుద్ధానికి వెళ్ళేటటువంటి వ్యక్తి యొక్క మనసు స్థిరంగా ఉంటే శత్రువుని జయించాలి అనే మనసు ఉంటుంది. ఆయన మనసు స్థిరంగా లేకపోతే శత్రువు నన్ను ఎక్కడ చంపుతాడో అనే భయంతో తాను చనిపోవాల్సి వస్తుంది. కాబట్టి యుద్ధం అనేది చావో బ్రతుకో అనేటటువంటిది. కాబట్టి ఈ రోజున చాలామంది బిడ్డలు ఈ జీవిత యాత్రల్లో వాళ్ళ ఎదురుగా నిలబడే అనేక సమస్యలకు వారి జీవితంలో భయం, భయం, భయం అని బ్రతుకుతూ ఉన్నారు. కాబట్టి లోకంలో చాలా మంది వ్యక్తులు దేవునికి భయపడి జీవించేవారు ఉన్నారు. దేవునికి భయపడి జీవించేవారు తన మనస్సును దేవుని మీద నిలకడగా నిలుపుతారు. దేవుని యొద్ద విచారించుటకు తన మనస్సును నిలుపుకొని అని వాక్యం సెలవిస్తుంది. భయం లేని వాని మనస్సు దేవుని యొద్ద విచారించుటకు నిలబడదు. అది ఆ మనస్సు పరిపరి విధాలుగా ఆ మనిషి చేత చేయిస్తూ ఉంటుంది. ఆ మనిషి జీవితం నిలకడగా ఉండడు. ఆ మనిషి మాట వేరు, ఆ మనిషి జీవితం వేరుగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున తన్ను భయపెట్టేటటువంటి ఆ యుద్ధంలో యెహోషాపాతు రాజు చేసిన పని ఏమిటంటే ఆయన భయపడ్డాడు. ఎవరికి భయపడ్డాడు అంటే శత్రువులకి భయపడి ఆ శత్రువుల మీద నేను విజయాన్ని సాధించలేను అని అర్థం చేసుకొని తన మనస్సు యెహోవా యొద్ద విచారించటానికి ఆయన మనస్సు దేవుని మీద నిలిపి యెహోవా యొద్ద విచారించటానికి దేవుని యొద్ద తన మనస్సును నిలిపి యూదా అందంతటా ఉపవాస దినమును చాటించాడని బైబిల్ సెలవిస్తుంది. దేవుని మీద తన మనస్సు నిలిపిన వాడు తాను దేవుని సన్నిధానములో ఉపవసించడం అంటే పూర్తిగా దేవుని మీద ఆధారపడడం ప్రారంభిస్తాడు.
తన మనస్సును దేవుని ఎదుట నిలపలేనివాడు దేవుని మీద ఆధారపడడు. లోకంలో ఎవరి మీదనో దేని మీదనో ఆధారపడుతూ ఉంటాడు. ఈ రీతిగా యెహోషాపాతు చేశాడు. అయితే అంతమంది యుద్ధానికి వచ్చినప్పుడు దేవుడు అతనికి చెప్పిన మాట ఏమిటంటే, నీవు దేవుని స్తుతిస్తూ వారి మీదికి యుద్ధానికి వెళ్ళమని చెప్పాడు. అంటే అవతల శత్రువులు యుద్ధానికి వచ్చేటప్పుడు ఆయుధాలతో వచ్చారు. ఖడ్గముతో, డాళ్లతో, ఈటెతో, ఏవేవో ఆయుధాలతో వచ్చారు. అయితే ఇతన్ని దేవుడు దేవుని స్తుతిస్తూ వెళ్ళమని చెప్పాడు. ఆయన వెళ్ళేటప్పుడు యుద్ధానికి పాటలు పాడేవారు, వాయిద్యాలు వాయించేవారు అందరూ చక్కగా దేవుని స్తుతిస్తూ వెళ్ళారు. దయచేసి గమనించాలి. బైబిల్ చెప్తాది, మరియు అతడు జనులను హెచ్చరిక చేసిన తరువాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పరిచి వారు పరిశుద్ధాలంకారములు ధరించి సైన్యము ముందర నడుచుచు, యెహోవా కృప నిరంతరముండును, ఆయనను స్తుతించుడి అని స్తోత్రము చేయుటకు వారిని నియమించాను. పాడుటకును స్తుతించుటకును మొదలు పెట్టగా యెహోవా యూదా వారి మీదికి వచ్చిన అమ్మోనీయుల మీదను, మోయాబీయుల మీదను, శేయీరు మన్యవాసుల మీదను మాటుగాండ్రను పెట్టాడు గనుక వారు హతులైరి. మోయాబీయులు శేయీరు మన్య నివాసులను బొత్తిగా చంపి నిర్మూలము చేయవలనని పొంచి ఉండిరి. వారి మీద పడిరి. వారు శేయీరు కాపురస్తులను కడముట్టించిన తరువాత తమలో ఒకరిని ఒకరు చంపుకొనుటకు మొదలుపెట్టిరి. ప్రియులారా, బాగా గమనించాలి. యెహోషువపాతు రాజుగారు తాను భయపడి దేవుని యొద్ద విచారించటానికి తన మనస్సును నిలుపుకొని యూదాలో ఉన్నవారందరినీ ఉపవాసం ఉండమని ప్రకటిస్తే దేవుడు అతనికి చెప్పిన మాట ఏమిటంటే, నీవు స్తుతిస్తూ శత్రువుల మీదకి యుద్ధానికి వెళ్ళమని చెప్పాడు. బాగా గమనించాలి. అవతల శత్రువులు ఆయుధాలతో వస్తున్నారు. అయితే యెహోషాపాతు రాజు సైన్యం దేవుని స్తుతిస్తూ వెళ్ళారు. సర్వశక్తిమంతుడైన దేవుడు శత్రువుల మధ్యన మాటుగాండ్రను పెట్టి వాళ్ళు ఒకరిని ఒకరు చంపుకోవడం ప్రారంభించారు. వీళ్ళు దేవుని స్తుతిస్తూ ఉన్నారు.
దేవుని ఆరాధిస్తూ ఉన్నారు, దేవుని మహిమపరుస్తూ ఘనపరుస్తూ ఉన్నారు. కానీ శత్రువులు మాత్రము వాళ్ళంతటి వాళ్ళే ఒకరు ఇంకొకరి మీద పడి చంపుకోవడం ప్రారంభించారు. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నాను అంటే, మనకు భయాన్ని పుట్టించే కార్యాలు, కలవరాన్ని పుట్టించే కార్యాలు, నిజంగానే మన భక్తిని కలతపరిచే కార్యాలు లెక్కలేనన్ని మన ముందు నిలబడుతూ ఉంటాయి. ఎన్నో పర్యాయాలు ఎందుకు ఇంకా దేవుడు అనే ఆలోచన కూడా వస్తాయి. ఎన్నో పర్యాయాలు మందిరానికి ఎందుకు వెళ్ళాలి అనే ఆలోచనలు కూడా వస్తాయి. ఎన్నో పర్యాయాలు ఎవరికి ఏం చెప్పి ప్రయోజనమేముంది అనే ఆలోచనలు వస్తాయి. అయితే ఒకటి, ఇవన్నీ ఆలోచనలు మనకు రావడం అనేది సహజం. ఎందుకంటే మనం మనుషులు కాబట్టి, మనం దేవుళ్ళు కాదు. అయితే ఒకటి నిజం, యెహోషాపాతు రాజు దగ్గరికి 4 ప్రాంతాల నుండి శత్రువులు వచ్చినా ఆయన మనస్సు యెహోవా యొద్ద విచారించటానికి నిలుపుకొన్నాడని వాక్యం సెలవిస్తాది. అందుకని మన మనస్సుని ప్రభువు మీద నిలపటానికి ప్రయత్నము చేయాలి. పరిస్థితులు ఎన్నో పర్యాయాలు మనకు ఎదురుగా నిలబడతాయి. ఇబ్బందులు ఎన్నో మన ఎదురుగా నిలబడతాయి. ఇది నేను చేయలేనని, ఇది నా వల్ల వీలు కాదని, ఇలాగే ఎన్నో. అయితే ఒక్కటి గమనించండి, దేవుని యొద్ద మన మనస్సు నిలపకపోతే ప్రభు మన కొరకు ఏమీ చేయలేడు.